రంజాన్ పండుగను పురస్కరించుకుని యాదగిరిగుట్ట పట్టణంలో ఈద్గా వద్ద ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. ఈ సందర్భంగా అలాయ్ వలాయ్ తీసుకుని ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు ఆయన తెలిపారు.
ఎంతో భక్తి శ్రద్ధ చేసినటువంటి లోకం కోసం అల్లా కృప అందరి మీద ఉండాలని మీరు చేస్తున్నటువంటి కఠిన దీక్ష ఎంతో గొప్పది కాబట్టి ఈ స్ఫూర్తి తీసుకొని అందరు కూడా అల్లా ఆశీస్సులతోటి ఇంకా కూడా దినదినాభివృద్ధిగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ముఖ్యంగా హిందూ ముస్లిం అంటే ఎంతో ప్రేమానురాగాలతోటి కలిసి ఉండి అన్నదమ్ముల సోదర భావంతో కూడా పక్షం కానీ వ్యక్తిగతంగా నా పక్షాన కానీ అన్ని విధాల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని ఇంకా కూడా కొంచెం సమయం లేట్ అయినా రోడ్ ఆయన వేయమని చెప్పి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కానీ అందరు కూడా చెప్పడం. దాంతో పాటు ఈ ఈద్గాకు సంబంధించినటువంటి ఇంకా మీ మసీదులకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఖచ్చితంగా భాగస్వామ్యమై ప్రభుత్వం నుంచి ఇక్కడ కూడా వచ్చేసరికి ప్రహరీ కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పి మాటిస్తూ మీ అందరి ప్రేమాభిమానంతో మొన్న జరిగిన ఎలక్షన్ లో మీ బిడ్డగా ప్రతి ఒక్క మా మైనారిటీ సోదరంతా కూడా నా మీద దీవెనతోటి మీరు ఇంత భారీ మెజార్టీ ఇచ్చినందుకు మీ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.